హాయ్ అండి, welcome to Naveen Natukollu. మన ఛానల్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మన పోతునేమలకి దెబ్బలన్నీ తగ్గిపోయినాయి, అప్పుడు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ ఫుడ్ అనేది కొంచెం తక్కువ పెట్టిన ఇన్ని రోజులు, ఇప్పుడు మంచి లడ్డు మేత, కొంచెం కోడిగుడ్లు అవి పెట్టాలి బలాల కోసం. కొంచెం కోడి బలం తగ్గింది. దీని తమ్ముడు అయితే ఊరు సేల్ అయిపోయిందండి, సేల్ పెట్టేశాను. ఫో నాలుగు వేలకు సేల్ అయింది. వీళ్ళ తమ్ముడు ఇది కూడా, దీని తమ్ముడు కూడా మూడు పందాలు విన్ అయింది, సేల్ అయిపోయింది. అది షార్ట్ వీడియో పెట్టాను, వస్తుంది త్వరలో వస్తుంది చూడండి. దా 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 వెయిట్ అంటే మరీ వెయిట్ ఏమి ఎక్కువ తగ్గలేదు, ఇక దెబ్బలు అయితే మొత్తం మానిపోయినాయి పూర్తిగా. ఫుడ్ అనేది కొంచెం లైట్గా తింటుంది, ఇప్పుడు హెవీ పెట్టాలి, కొంచెం కేర్ తీసుకోవాలి దీనికి. మొత్తం పదకొండు దెబ్బలు ఉన్నాయి, పదకొండు దెబ్బలు మొత్తం మొత్తం క్యూర్ అయిపోయినాయి. దగ్గర దగ్గర చూపి, ఇదిగోండి, ఇదొకటి ఇదొకటి బోర కింద. దా అసలు నేను దీని దగ్గరికి రాలేదు, రోజు మందులు పోయడం తప్పితే పూసేసి వదిలేసేటోని. కొంచెం కేర్ తీసుకోవాలి దీనికోసం, మంచి మేత పెట్టాలి దీనికి. ఇప్పుడు వెయిట్ అనేది కొద్దిగా తగ్గింది చూడండి, దెబ్బలన్నీ మానిపోయినాయి, మొత్తం మానిపోయినాయి, క్యూర్ అయిపోయినాయి రెక్కల కింద. కానీ నిన్న నేను లేనప్పుడు ఇది ఇంకోటి రెండు ఫైట్ చేసుకున్నాయంట. దాని గేలికి ఏమో అయింది, దాన్ని కూడా చూపిస్తాను. డేగని ఇది పో ఇది దీని పేరు వచ్చేసి పోతునేమిలి. దీని ఆల్రెడీ షార్ట్ వీడియోలో ఉంటుంది, దీనికి మాత్రం జుట్టు ఉండదు, చూసుకోండి, అదే గుర్తు. రెండు కోళ్ళు సేమ్ ఉన్నాయి కదా అని అడుగుతారు, చూడండి ఒకసారి బాగా అబ్జర్వ్ చేసుకోండి. ఆ డేగకు కూడా నిన్న దెబ్బ తగిలిందంట, కాలుకి ఏదో అయిందంట, దాన్ని కూడా చూపిస్తాను, ఏమైందో చూద్దాం. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి కోళ్ళకి ఏ డిసీజ్ రాకుండా మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకంటే చా ఒకదానికి వచ్చిందంటే ఒకదాని వల్ల అన్నిటికి వస్తుంది, దాన్ని మనం ఆపలేం. జాగ్రత్తగా చూసుకొని ఒక్కొక్క దాన్ని అబ్జర్వ్ చేసుకోవాలి రోజు మనం. కోళ్ళు అనేదాన్ని ఒక్కొక్క దాన్ని దగ్గర ఉండి చూసుకోవాలి, ఎట్లుంది మేత ఎట్లా తీసుకుంటుంది దాన్ని అనేది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. దాని రెట్ట అనేది మనకు అర్థమైపోతుంది, తెల్లగా పచ్చగా పారితే ఏదో రోగం వచ్చేసినట్టు, ఇంకా దాన్ని మనం ఆపలేం కాబట్టి జాగ్రత్త, అవి రాకుండానే ముందు మెడిసిన్లన్నీ తెచ్చిపెట్టుకోవాలి మనం.
దా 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 దా. ఇది ఆల్రెడీ ఇంతకుముందు ఒక పందెం చేసినప్పుడు దీని కాలుకి అనేది దెబ్బ తగిలింది. అదే కాలుకి నిన్న ఇవి రెండు బయటకు వచ్చి కొంచెం ఫైట్ చేసినాయంట. మళ్ళీ కాలు కుంటుతుందని ఇంట్లో వాళ్ళు చెప్పిర్రు. దా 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 షారు పిట్ట ఇది, వదిలితే రాకెట్ పోయినట్టు పోతుంది. చూడండి, ఇదే కాలు. ఇంతకుముందు పందెం చేసినప్పుడు ఇక ఏలుకి దెబ్బ తగిలిన ఉండే. ఆ ఏలు అనేది అప్పుడు అట్లా అప్పటి నుంచి అట్లనే ఉంది. నిన్న రెండు బయటికి డైరెక్ట్ దీంట్లో నుంచి దూకేసి కొట్టుకున్నాయంట. అది సింపుల్గా వస్తుంది కానీ ఇది కష్టంగా వస్తుంది. ఇది ఎట్లా వచ్చిందో మరి అర్థం కాలేదు. దీన్ని నీట్గా మొత్తం ఇట్లా ప్యాక్ చేసిన రాకుండా, అయినా వచ్చిందంట. ఎట్ల నుంచి వచ్చిందో ఎట్లా వచ్చిందో మరి చూసుకోలేదంట, నేను కూడా లేను. నడిపితే చూద్దాం ఎట్లా నడుస్తుంది ఏందనేది. కోళ్ళు పెంచడం ఈజీ కాదండి, చాలా కేర్ తీసుకోవాలి వీటికి. చాలామంది ఈజీ అనుకుంటారు. టైం టు టైం మెయింటైన్. దా దా ఆ ఏలు అనేది ముడుస్తుంది కొంచెం, దీనికి కొద్దిగా ఏదైనా రాయాలి ఆయింట్మెంట్ లాంటిది. ఏళ్ళు గుంజాల జండు బామ్ రాసి ఒక పట్టీ కడితే సరిపోతుంది అనుకుంటున్నా. వదిలిపెడితే ఖుషి, మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తిరుగుతుంది. దా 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 దా. ఇవి వదిలిపెడితే ఈ దేవుడి పుంజు, ఈ నెమిలి మొత్తం అన్నీ గట్టిగా ఫైట్ చేసుకుంటాయి. అందుకే దేని దానికి కావాలా వేసి సెట్ చేసి సాయంత్రం పూట బయట కట్టేస్తాను అన్నిటిని. పొద్దుగాల సాయంత్రం కట్టేసి నీళ్ళు కొట్టి పక్కకు పెడతా. దా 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 అట్లా అంటే కానీ రావు. దా దా. ఇది ఒక్క ఏళ్ళు ముడుస్తుంది, మడత పడ్డదో మరి లాగి జండు బామ్ రాసి చిన్న పట్టి కట్టేస్తే సరిపోతుంది. సాయంత్రం కట్టేస్తా. ఇంకెంత బాగానే ఉంది, ఇంకేం తగలలేదు దానికి, ఏం కాలేదు. దెబ్బలన్నీ క్యూర్ అయినాయి కదా, కొంచెం బయటకు వచ్చి ప్రతాపం చూపించింది దాని ప్రతాపం.
Three.
వీటన్నిటికీ సాయంత్రం ఒకసారి లివర్ టానిక్ వేస్తాను, ఎందుకంటే మేతలు కొంచెం కొంచెమే మేస్తున్నాయి, ఫుల్గా మేయట్లేదు, సగం సగం మేతలు మేస్తున్నాయి. ఈ పెట్టడం ఉన్న పెట్టలో ఉండడం వల్ల ఈ ఫుడ్ అనేది సాయంత్రం ఒక లివర్ టానిక్ వేసి లివర్ తిరిగి దాని లోపల ఉన్నది మొత్తం క్లియర్ అయిపోయి మంచిగా మేతలు బిర్రుగా మేస్తాయి. కొంచెం వెయిట్ అనేది కూడా మన ఛానల్లో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. జర సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొకటి విన్నపం ఏంటంటే చాలామంది వాట్సాప్లో మెస్ మెసేజ్ చేసి అడుగుతున్నారు కానీ టైంపాస్ కోసం అయితే చేస్తున్నారు చాలామంది. కొంచెం అర్థం చేసుకొని ఎవరైనా జెన్యున్గా తీసుకునే వాళ్ళు ఉంటే ఫోన్ చేయండి, మెసేజ్ చేయండి. ఖచ్చితంగా తక్కువ ప్రైస్కే ఇస్తాను. టైంపాస్ కోసం అయితే చేయొద్దండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, మా టైం వేస్ట్ చేయొద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.